North బేలో యాక్టివిటీస్ అంతా అయిన తర్వాత ఇక్కడ భోంచేసి వెళ్ళామండి. చాలా రెస్టారెంట్లు ఉన్నాయి ఇక్కడ, చూపిస్తాను. షాప్స్ అన్నీ ఉన్నాయి. ఆదిమవాసులు ఇవి చాలా ఉన్నాయి. షెల్సు, బ్యాగ్సు, కొరల్సు, రెస్టారెంట్స్ చూడండి చాలా ఉన్నాయి ఇక్కడ. అంతా ఆంధ్ర వాళ్ళే పెట్టుకున్నారండి ఎక్కువగా. మన తెలుగు వాళ్ళు కనిపిస్తే రండి మేడం మేము తెలుగు వాళ్ళమే అని పిలుస్తారు వాళ్ళు. సీ ఫుడ్స్ అంతా కూడా ఇక్కడ చేసిస్తారు. ఇప్పుడు ఇంకా టైం కాలేదు కాబట్టి కొంచెం ఖాళీగా ఉంది. రెస్టారెంట్లంతా కూడా ఫుల్ అయిపోతాయి, చాలామంది వస్తారు ఇక్కడికి. చూడండి ఎన్ని రెస్టారెంట్లు ఉన్నాయో. మీల్స్ కూడా మన భోజనం లాగానే ఉంది. స్క్రాప్ కూడా చేసిస్తారండి ఇక్కడ. ఏ ఏరియా అక్కడ ఆంధ్రాలో మీది?
శ్రీకాకుళం.
ఆ?
శ్రీకాకుళం. శ్రీకాకుళం.
శ్రీకాకుళం.
చాలా మంది ఉన్నారు కదా బారాటంలో కూడా మేము మీల్స్ చేస్తాం, వాళ్ళు కూడా శ్రీకాకుళమే.
చాలా మంది.
నువ్వు చదువుకుంటావా? ఏం చదువుతావు?
నేను 12th degree.
12th డిగ్రీనా? 12th అయిపోయి డిగ్రీ.
అయిపోయింది.
మరి స్కూల్ ఉండేటప్పుడు ఇక్కడికి రావా?
ఇక్కడే మ్యామ్, ఇక్కడే మ్యామ్ ఉన్నాను. లోకల్ ఇక్కడే.
ఇక్కడే ఉంటారు లోకలే.
స్కూల్ అయిపోయింది.
ఎట్లా పోతారు రోజు? పోయేది బోట్లో పోయి వచ్చేస్తారు.
బోట్ మీద. స్కూల్ అయిపోయింది.
ఛార్జీలు ఎక్కువ కదా
చార్జ్
ఎంత తీసుకుంటారు
అంటే కన్సెషన్
వెళ్ళి రాను 100. వెళ్ళి రాను 100.
వెళ్ళి రావడానికి? 100 తీసుకుంటారు. అంటే మీరు ఇక్కడే ఉంటారు కాబట్టి మీ దగ్గర తక్కువగా తీసుకుంటారు. ఈ బిజినెస్ చేస్తారు. అంటే మీ పేరెంట్స్ ఉంటారా ఇక్కడ?
లేదు, అక్కడ ఉంటారు.
పోర్ట్ బ్లేర్లో ఉంటారు
పోర్ట్ బ్లేర్. మరి ఇప్పుడు సోమవారం నుంచి, సోమవారం, మంగళవారం, మండే, ట్యూస్డే అట్లా ఎవరు ఉంటారు ఇక్కడ?
ఇక్కడ ఉంటారా మనుషులు?
వీళ్ళంతా ఉంటారు.
వాళ్ళు చేస్తారు.
స్కూల్ ఖతం అయిపోయిన తర్వాత ఉంటారు.
ఓహో, మీరు సాటర్డే సండే మాత్రం ఉంటారు ఇక్కడ. పిల్లోళ్ళు ఇక్కడే చదువుకుంటారు, ఇక్కడే ఉన్నారు మీరు. శ్రీకాకుళం వెళ్ళరా మీరు?
వెళ్తుంటాం, మొన్న వెళ్ళేసి వచ్చాము.
వెళ్తూ ఉంటారు అప్పుడప్పుడు.
పూరి జగన్నాథం అన్ని.
బంధువులు ఉన్నారు ఇక్కడ, బంధువులు ఉన్నారు.
బంధువులంతా ఉన్నారు అక్కడ. బాగా జరుగుతుందా బిజినెస్ ఇక్కడ? మీది శ్రీకాకుళమా?
మాది ఒడిశా, ఆంధ్ర బోర్డర్, బరంపురం.
బరంపురం, బరంపురం.
బరంపురం.
సెలకొండ రూపాయలకు పడి.
మా ఊర్లో చూపిస్తాం, తీసుకెళ్ళి. అంటే మన ఆంధ్ర
మన ఆంధ్ర వాళ్ళు ఉన్నారు కదా అని చెప్తాం మేము. భోజనం అయింది, ఇక్కడే తిన్నాము.
ఎక్కడే 650 రూపాయలు. బెస్తాలీలో ఒక కార్డు.
ఇవే చేసిస్తారా మళ్ళీ అడిగిన వాళ్ళకి? ఎంత ఇది?
ఫ్రై 450 అమ్మా.
ఆ?
ఫ్రై 450.
ఒక
కర్రీ ఒక్క 500.
ఫ్రై కూడా అంటే ఒకటే కదా.
కేమనే?
<laughs>